వంశీ ఇందుల సంగీత్ ఫంక్షన్ ఎంతో గ్రాండ్గా జరుగుతూ ఉంటుంది. భూమి కూడా ఎంతో అందంగా రెడీ అయ్యి ఆ సంగీత్ ఫంక్షన్కి వస్తుంది. ఇక అందరూ కూడా స్టేజ్ మీద ఒకరి తర్వాత ఒకరు డ్యాన్సులు వేస్తూ ఉంటారు. చెర్రీ ఎలాగైనా సరే సంగీత్ పూర్తయ్యేలోపు తన ప్రేమ విషయం భూమికి చెప్పాలని అనుకుంటాడు. అదే విషయం గురించి బిందుకు చెబుతూ ఈ సంగీత్ పూర్తయ్యేలోపు నా లవ్ స్టోరీ సంగతి తేలుస్తాను అని చెప్పి ఒక లెటర్ మీద భూమికి తను చెప్పాలనుకున్నది అంతా కూడా రాస్తాడు. ఇక ఇంతలో శరత్చంద్ర చెర్రీ దగ్గరికి వచ్చి ఏంట్రా అలా ఉన్నావేంటి అని చెర్రీని అడుగుతూ ఉంటే ఏం లేదు మావయ్య అని చెప్పి కంగారులో ఆ లెటర్ని చెర్రీ కింద పడేస్తాడు. ఇక అప్పుడు ఆ లెటర్ నక్షత్రకి కనిపిస్తుంది. నక్షత్ర ఆ లెటర్ తీసి చదువుతూ ఉంటుంది. కొంప తీసి ఇప్పుడు నా ప్రేమ విషయం తనకి తెలిసిపోతుందా ఏంటి అని చెప్పి చెర్రీ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత నక్షత్ర ఆ లెటర్ని చేత్తో పట్టుకుని చెర్రీ వైపు చూస్తూ ఏంటి లెటర్ అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. మరి చెర్రీ భూమిని ప్రేమిస్తున్నాడన్న విషయం నక్షత్రకు తెలిసిపోయిందా, లేదంటే ఆ లవ్ లెటర్ తనకు రాశాడని నక్షత్ర అనుకుంటుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.